శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో నారాయణ దేవతాభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. భక్తులకు, శ్రేయోభిలాషులకు, యూట్యూబ్ ఛానల్ ఛానల్ ప్రోత్సాహకులకు శుభాశీస్సులు. మీరు అడిగినట్టుగానే రెండో ప్రశ్నలో మనకి ఏమిటి, నలుపు వస్త్రాలు ధరించవచ్చా ధరించకూడదా అనే ప్రశ్న. ఇక్కడ నలుపు అనేటువంటిది మనకి చెడు సంకేతాన్ని చెప్తుంది. అంటే ఒకవేళ మనకి ఎప్పుడైనా సరే ఏదైనా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు అటువంటిప్పుడు మాత్రమే నలుపు వస్త్రాలు ధరించాలి. అంటే ఇక్కడ ఇంకో ప్రశ్న మీకు కూడా రావచ్చు, అయ్యప్ప స్వామి భక్తులు అయ్యప్ప దీక్షలో ఉన్న వాళ్ళు నలుపు రంగు బట్టలు వేసుకుంటారు కదా, మరి దానికి పనిచేసినప్పుడు దీనికి ఎందుకు పనిచేయదు అని చెప్పి మీకు సంశయం రావచ్చు. అంటే అది వాళ్ళు దీక్షలో ఉన్నారు కాబట్టి నలుపు వస్త్రాలు ధరించి ఒక పూట నియమంగా భోజనం చేసి చన్నీళ్ళు స్నానం చేసి రెండు పూటలు దీపారాధన చేసుకుని ఇవన్నీ చేస్తారు కాబట్టి వాళ్ళకి నలుపు బట్టలు వేసుకున్నా సరే వాళ్ళకి ఏ విధమైనటువంటి యొక్క చెడు జరగదు. ముఖ్యంగా మనకి ఏడు రోజులు ఉన్నాయి. ఆదివారం, మంగళవారం, అంటే ఆదివారం మంగళవారం మాత్రం ఎరుపు రంగు బట్టలు వేసుకుని పూజ చేస్తే కనుక అది ఎక్కువ ఫలితం అనేది ఇస్తుంది. ఆయన సూర్యోదయం అయినప్పుడు బంగారు రంగులో ఉంటాడు. క్రమేపీ క్రమేపీ ఆయన రంగు ఎరుపుగా మారుతుంది. అందుకోసం ఆయనకి ప్రీతైన వస్తువు, ప్రీతైన బట్ట ఏది అంటే ఎరుపు రంగు బట్ట అనేటువంటిది ఇష్టం. తర్వాత మంగళవారం కుజుడు, ఆయనకు కూడా ఎరుపు రంగు బట్టలు అంటే ఇష్టం. ఇంకా తర్వాత ఈ రెండు రోజులు కూడా ఎరుపు రంగు బట్టలు కట్టుకుని దేవాలయానికి కానీ లేకపోతే మన ఇంటి పరిసరాల్లో కానీ తిరిగితే కనుక మంచి జరుగుతుంది. ఇంక రెండోది సోమవారం, శని, శుక్రవారం ఈ రెండు రోజులు కూడా తెలుపు రంగు వస్తువులు ధరించాలి. అంటే ఇక్కడ సోమవారం అంటే చంద్రుడు, సోమవారానికి అధిపతి చంద్రుడు. ఇంకా శుక్రవారం నాడు తెలుపు రంగు బట్టలు ఎందుకంటే కనుక అమ్మవారు క్షీరసాగర కన్య, లక్ష్మీ క్షీరసాగర కన్య అని చెప్పి మనం అక్కడ చెప్తామాట. అందుకోసం లక్ష్మీదేవికి తెలుపు రంగు వస్తువులు అన్నా సరే, తెలుపు రంగు బట్టలు అన్నా సరే ఆవిడకి చాలా ఇష్టం. ఇంకా మిగిలిందల్లా గురువారం. గురువారానికి అధిపతి బృహస్పతి. ఆ బృహస్పతికి పసుపు రంగు బట్టలు కట్టుకుంటే కనుక చాలా ఇష్టం. బృహస్పతి ఎప్పుడైతే పసుపు రంగు బట్టలు ధరిస్తాడో ధరిస్తామో ఆయన ప్రీతి అయ్యి మన పిల్లలకి ఆ ఆలోచన విధానాల్లో కానీ, చదువులో కానీ, సంస్కారంలో కానీ ఆయన రాణింపు తీసుకొస్తాడు. ఈ కారణం చేత గురువారం నాడేమో పసుపు రంగు బట్టలు, ఆదివారం మంగళవారం ఏమో ఎరుపు రంగు బట్టలు, తర్వాత సోమవారం శుక్రవారం తెలుపు రంగు బట్టలు ధరించి దేవాలయానికి ప్రవేశం చేస్తే కనుక మనకి మంచి జరుగుతుంది. ఇంకా శనివారం నాడు నీలపు రంగు బట్టలు ధరించాలి. ఈ శని భగవానుడికి ఇష్టమైన రంగు నీలం. ఆయనకి ఇష్టమైన ధాన్యం ఏది అంటే కనుక నల్ల నువ్వులు. శనివారం నాడు నీలపు రంగు బట్టలు ధరించి దేవాలయ ప్రవేశం చేయాలి.